హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను mallik mvk. అసలు ఏం జరుగుతుందో ఏంటో అర్థం కావట్లేదు తెలంగాణ బీజేపీలో. అసలు జనాలు బాగా అంటే కార్యకర్తలు చాలా డిసప్పాయింట్లో ఉన్నట్టుగా అనిపిస్తుంది నాకు. దగ్గర దగ్గర పొద్దుటి నుండి ఒక 50-60 కాల్స్ వచ్చి ఉంటాయి నాకు. ఏంటిది, ఏం జరుగుతుంది బీజేపీలో, ఏంది అసలు, ఏంటి వాతావరణం అని చెప్పేసి చాలామంది అడుగుతా ఉన్నారు, అసలు ఏం జరుగుతుందన్న అని. బట్ ఒక్కటి మాత్రం అర్థం చేసుకోవాలి, ప్రజాబలం ఉన్న నాయకుడు ప్రజానాయకుడికి ఎవరికైనా ఇచ్చుంటే నాలుగు కాస్త ఓట్లు పడతా ఉంటాయి. బట్ చాలామంది అడుగుతూ ఉన్నారు ఎవరు వీళ్ళు అని. మామూలు పీపుల్ జనరల్గా ఇట్లా సోషల్ మీడియాలో చూసిర్రో ఎక్కడ చూసిర్రో తెలియదు, కానీ ఎవరు అని అడుగుతున్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి మీడియా చూపిస్తున్నారు కదా, ఎక్స్పోజ్ చేస్తున్న నేమ్ని, వాళ్ళు ఎవరు మాకు తెలియదు అని అంటున్నారు. అసలు ఎందుకు చేస్తుంది? కార్యకర్తలు గ్రౌండ్లో కేసులు పెట్టించుకొని ఎంత కష్టపడుతున్నారు. గత ప్రభుత్వం కష్టపెట్టింది, ఇప్పటి ప్రభుత్వాలు కూడా కష్టపెడుతున్నాయి. కార్యకర్తలు పార్టీ బతకాలి, పార్టీ కోసం అని చెప్పి చేస్తుంటే మీరేం ఆలోచిస్తున్నారు? సరే, ఆర్ఎస్ దాంట్లోనే పుట్టొచ్చు, ఆర్ఎస్ఎస్లో పుట్టొచ్చు, బీజేపీలో పెరగవచ్చు, ఏబీపీలో పెరగవచ్చు, కానీ బట్ సామాన్యులు పాపం కార్యకర్తలు కూడా అర్థం చేసుకోవాలి. మనకి ఈ రాష్ట్రంలో తెలంగాణలో సీఎం బీజేపీ ప్రభుత్వం రావాలి అని చెప్పేసి ఎంత కష్టపడుతున్నారు గ్రౌండ్లో, ఎంత కష్టపడుతున్నారు. అసలు కేంద్రానికి ఎవరు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు ఏంటి అనేది అర్థం కావట్లేదు. అసలు తెలుసుకోవాలి కదా first of all. Strategy party RSS ఇవ్వచ్చు, బట్ బలమైన నాయకుడు అయి ఉండాలి కదా, ప్రజానాయకుడు అయి ఉండాలి కదా దాంట్లో. ఇప్పుడు వేరే వాళ్లకు ప్రజానాయకుడికి ఇచ్చిన, ప్రజల్లో మద్దతున్న వాళ్ళకి ఇచ్చిన ఇంత అవకపు. బట్ సిద్ధాంతాలు అన్నీ పర్ఫెక్ట్, మీరు అన్నట్టు దాంట్లో ఉన్న వాళ్ళకే ఇవ్వాలి ప్రిఫరెన్స్ అన్నది కరెక్టే, ఇవ్వచ్చు. కానీ అదే స్ట్రాటజీలో ఇప్పుడు ఫాలో అవుతున్నారా? మన కేంద్ర ప్రభుత్వంలో ఉన్నది కానీ ఇప్పుడు రాజకీయాల్లో సేమ్ స్ట్రాటజీ ఉందా? ఒకప్పుడు వాజ్పేయి బీజేపీ లాగా ఉందా? ఒక్కసారి ఆలోచించండి మీరే. అంటే స్ట్రాటజీ మార్చుకుంటున్నారు కదా, మన ప్రభుత్వాలు రావాలని మార్చుకుంటున్నారు కదా. బట్ ఎందుకు రాంగ్ ఇన్ఫర్మేషన్, రాంగ్ డిసిజన్స్ తీసుకుంటూ చాలా ఇబ్బంది పడుతుంది. పోయిన ఎలక్షన్లో అంతే ఇబ్బంది అయ్యింది, మంచి ఊపు వచ్చే టైంలో ఏదో చేసిర్రు, అసలు ఏందో ఏంటో అర్థం కావట్లేదు. ఈ అగ్రవర్ణాలను వచ్చేసి పీఠాలు ఎక్కిస్తున్నారు, ఎస్సీ ఎస్టీ బీసీలను మాత్రం బలిపీఠాలు ఎక్కిస్తున్నారు. ఏంటో అర్థం కావట్లేదు. ఇప్పటికైనా తెలుసుకొని ఉంటే బాగుంటుంది. ఎందుకంటే వచ్చేసారి పోయిన ప్రభుత్వం మీద ప్రజల్లో చాలా వ్యతిరేకత ఉంది, ఇప్పుడు పాలిస్తున్న ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది. ఛాన్స్ మనకే, బీజేపీకే ఉంది ఇప్పుడు నెక్స్ట్ వచ్చే ఛాన్స్. దయచేసి అర్థం చేసుకొని ఒక మంచి, అది ఎవరైనా కావచ్చు, వాటెవర్, ఒక ప్రజల్లో మద్దతున్న ప్రజల్లో విశ్వాసం ఉన్న నాయకుడిని పెట్టుకుంటే ఖచ్చితంగా వచ్చే ప్రభుత్వం బీజేపీ.